ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ మొహమ్మద్ ఖాన్. నేను హోమియోపతి ఆయుర్వేదిక్ డాక్టర్ ఫ్రెండ్, మాది Kadapa. ఈరోజు ఇంకొక ఎక్కువగా ప్రాబ్లం ఉండేటువంటి ఒక ప్రాబ్లం గురించి మనం డిస్కషన్ చేస్తామండి. ఇది especially ladies problem. Ladies problem అంటేనే ప్రతి ఒక్కరికి మైండ్లో వచ్చింటుంది ఇర్రెగ్యులర్ పీరియడ్స్. ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటే ఏంది, ఇది ఎందుకు స్టార్ట్ అవుతుంది, దీంట్లో ఇంకా ఏమన్నా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయా అనేది బ్రీఫ్గా మీకు అర్థమయ్యేటువంటి విధంగా చెప్పి ఈ వీడియోను క్లోజ్ చేస్తానండి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేటి ఒకప్పుడు లేవు. ఒక అట్లీస్ట్ ఎందుకు ఒక పదహైదు పదిహేను సంవత్సరాల వెనక మీరు బ్యాక్ వెళ్ళినా కూడా అసలు PCOD ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేటి కానివ్వండి, ఫైబ్రాయిడ్స్ అనేటి కానివ్వండి, ఎవ్వర ఎక్కడ కూడా కనిపించలేదు. ఇప్పుడు ఎందుకు ప్రతి ఒక్క ఆడపిల్ల, ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారంటే ఖచ్చితంగా ఒకరికి, అంటే ఇద్దరిలో ఒకరికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానివ్వండి, PCOD ప్రాబ్లమ్స్ కానివ్వండి తప్పకుండా ఉన్నాయి. ఎందుకు ఉంటున్నాయి? ఎప్పుడైనా మనం ఆలోచించినామా? ఎప్పుడు ఆలోచించలే. ఎప్పుడు ఆలోచిస్తామంటే పాప పెళ్లి వయసుకు వచ్చింది అంటే అమ్మాయి, అప్పుడు పెళ్ళి చెయ్యాలా అప్పుడు అడుగుతాం మనం అమ్మాయిని, మా అమ్మాయి నీకు పీరియడ్స్ కరెక్ట్గా వస్తున్నాయా లేదా అని. అది కాదు కదండి. ప్రతి ఒక్క పేరెంట్ ఆడపిల్లలు ఉన్నటువంటి ప్రతి అక్క చెల్లెళ్ళకి నేను చెప్పేది ఒకటేనండి, ఖచ్చితంగా మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే కేర్ తీసుకోండి, అడగండి, అమ్మా పీరియడ్స్ కరెక్ట్గా వస్తున్నాయా, వస్తుంటే రెడ్డే వస్తుందా, ఎన్ని రోజులు అవుతుంది, బాగా అవుతుందా ఏమన్నా, లేకపోతే గడ్డలు గడ్డల మాదిరి ఏమన్నా వస్తుందా, ఓన్లీ రెడ్డే వస్తుందా వైట్ కలిసి వస్తుందా, లేకపోతే రెడ్ స్టాప్ అయ్యి వైట్ వస్తుందా, ఇది క్లియర్ కట్గా అడగాల. ఇది ప్రకృతి, ఇది దీంట్లో సిగ్గుపడకూడదు. సిగ్గుపడే చోట సిగ్గుపడండి, ఇక్కడ సిగ్గుపడద్దు దయచేసి. ఇది ప్రతి ఒక్కరికి జరిగేదే. ఆడపిల్ల అన్న తర్వాత ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఇది జరిగేదే. ఇక్కడ దయచేసి మొహమాటం లేకుండా మీరు అడగాల. అడిగితేనే మీ అమ్మాయి జీవితాన్ని మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. లేకపోతే పీసీఓడికి ఒక ఆపరేషను, రేపు రోజు మ్యారేజ్ అయినాక ప్రెగ్నెన్సీకి ఒక ఆపరేషను, మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీకి ఒక ఆపరేషన్. అంటే మీ కళ్ళ ముందరే మీ అమ్మాయి మూడు ఆపరేషన్లు చేయించుకుని మీ ముందరనే నడుము నొప్పి, కడుపు నొప్పి, మోకాళ్ళ నొప్పి అని బాధపడతా ఉంటే మనం చూస్తూ ఊరక చూస్తూ మనం భరించగలుగుతామా? భరించలేం. ఒకసారి ఆలోచించండి. ఈ PCOD ప్రాబ్లమ్స్ కానివ్వండి, irregular periods, first irregular periods start అవుతాయి. కాలేజ్కు పోయేటువంటి అమ్మాయిలు కానివ్వండి, స్కూల్కు పోయే అమ్మాయిలు కానివ్వండి, దయచేసి మా ఇది మీకోసమే తల్లి, అక్కల్లారా, ఖచ్చితంగా మీ పిల్లల్ని అడగండి. చాలామంది స్కూల్కి పోయే కాలేజ్ పోయే పిల్లలు నాకు పీరియడ్స్ రాకుంటేనే బాగుంటుంది అనే మైండ్ సెట్తో ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు ఒక అలర్జీగా ఉంటుంది, ప్యాడ్స్ మార్చుకోవాలా, నీట్గా నీట్గా ఉండదు అనేటువంటి ఒక ఫీలింగ్ ఉంటుంది. రాకపోవడమే మంచిది అనుకుంటారు. కానీ అప్పుడు వాళ్ళకు బాగానే అనిపిస్తుంది. ముందు ముందు దానివల్ల ఎన్నో రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్, లావ్ అయిపోవడము, ఫేస్ మీద పింపుల్స్ రావడము, హెయిర్ ఫాల్ అయిపోవడము, ఇటువంటి చెప్పుకుంటా పోతే ఒక ఇరవై నిమిషాలు ఈ యొక్క వీడియోని చేయొచ్చు. కానీ నేను మీకు బ్రీఫ్గా అర్థమయ్యే విధంగా చెప్తున్నానండి. కాబట్టి ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ను, ఈ PCOD ఇర్రెగ్యులర్ పీరియడ్ పీరియడ్స్ కరెక్ట్గా కాకపోతే ఏమవుతుందండి, ఈ ఫెలోపియన్ ట్యూబ్స్లో అవి క్లాట్స్ అట్నే ఉంటాయి, బ్లడ్ క్లాట్స్, అది గడ్డగా మారిపోతుంది. PCOD ప్రాబ్లం అంటారు, లేదా ఫైబ్రాయిడ్ అంటారు, గడ్డలు ఉన్నాయి అంటారు, ఆపరేషన్. నలభై సంవత్సరాల లోపులు PCOD ప్రాబ్లం అంటారు, నలభై సంవత్సరాలు దాటిపోతే ఫైబ్రాయిడ్ మా గర్భసంచిలో గడ్డలు ఉన్నాయంటారు. నలభై సంవత్సరాల లోపలైతే గర్భసంచిలో నీటి తుత్తులు ఉన్నాయమ్మా, నీటి బుడగలు ఉన్నాయి, నీటి బుడ్డలు ఉన్నాయి, సర్జరీ చేయాలంటారు. కాబట్టి ఈ PCOD ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫైబ్రాయిడ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానివ్వండి, పీరియడ్స్ టైంలో విపరీతమైనటువంటి కడుపు నొప్పి ఉన్నా సరే వీటన్నిటికీ మా దగ్గర పరిష్కారం ఉందండి. ఏఆర్ క్లినిక్ డాక్టర్ మొహమ్మద్ ఖాన్, మాది Kadapa అండి. మీరు వచ్చే ముందు ఎప్పుడైనా సరే లోకల్ వాళ్ళు అయితే కన్నా డైరెక్ట్ కాంటాక్ట్ కండి, నాన్ లోకల్ పర్సన్ అయితే దయచేసి ఫోన్ చేసి రండి. ఒకవేళ రాని వాళ్ళు అయితే కన్నా కొరియర్ ద్వారా మీ ఇంటికే ఫ్రీ ఇది కొరియర్ ఉంటుందండి. మీ ఇంటికి మెడిసిన్స్ చేరుతాయి. రీజనబుల్ ప్రైసెస్ ఉంటుంది, వేరే వాళ్ళతో పోల్చుకుంటే చాలా రీజనబుల్ ప్రైసెస్ ఉంటాయి. దయచేసి స్టెరాయిడ్స్, యాంటీబయాటిక్స్ వాడి మీరు వేరే వేరే రకాల సైడ్ ఎఫెక్ట్స్ను కొని తెచ్చుకోవద్దు. మీరు వాడే ప్రాబ్లమ్స్ పోక మీరు ఏ ప్రాబ్లంకి అయితే మెడిసిన్స్ వాడుతున్నారో ఆ ప్రాబ్లం పోదు, దానితో పాటు మీకు బోనస్ రూపంలో ఇంకొక కొత్త ప్రాబ్లం వస్తుంది. దయచేసి బోనస్ల జోలికి పోవద్దు. ఉన్న ప్రాబ్లంను సాల్వ్ చేసుకోవాలంటే దేవుడిచ్చినటువంటి ప్రకృతిని నమ్మండి, ఆయుర్వేదాన్ని నమ్మండి. ఆయుర్వేదం మీ వెంట ఉంటే మీ ఇంటి పాలైతే అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయుష్ ఆయుర్వేద సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. పాతకాలంలో ఒకసారి చూడండి, ఎవరికి రోగాలు లేవు, ఎందుకంటే అప్పుడు డాక్టర్స్ లేరు. ఇప్పుడు ప్రపంచమంతటా వీధి వీధి వీధికి ఒకటి రెండు డాక్టర్లు ఉండరు, అయినా రోగాలు ఎక్కువ అవుతున్నాయి. ఒకసారి ఆలోచించాలి మీరంతా. కాబట్టి ఈ ఖచ్చితంగా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ లేడీస్ ప్రాబ్లమ్స్, లేడీస్ యొక్క సెక్సువల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కావచ్చు, PCOD ప్రాబ్లమ్స్ కావచ్చు, పీరియడ్స్ టైంలో విపరీతమైనటువంటి కడుపు నొప్పి కానీ బ్యాక్ పెయిన్ కానివ్వండి, అదే రకంగా ఫైబ్రాయిడ్, గర్భసంచిలో నీటి బుడ్డలు ఉన్నాయి కానీ లేకపోతే గర్భ గర్భసంచిలో గడ్డలు ఉన్నాయని, ఇటువంటి ప్రాబ్లమ్స్ అందరికీ కూడా ఆపరేషన్ లేకుండా మా దగ్గర ఆయుర్వేదిక్ మందులతో పూర్తిగా నయం చేయబడుతుంది.
కింద స్క్రోల్ అవుతున్నటువంటి నా నంబర్కు కాల్ చేయండి, మీ యొక్క అపాయింట్మెంట్ను బుక్ చేసుకోండి. లోకల్గా ఉండేటోళ్ళు అయితే కనుక మీరు ఎప్పుడైనా సరే కాల్ చేసి కాల్ చేసి రావచ్చు. ఓకేనండి. అదే రకంగా సంతానం లేనటువంటి సంతానం లేకుండా ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, మా తాత ముత్తాతల నుంచి వంశపారపరంగా మేము ఒక మందు ఇస్తున్నామండి. ఆ మందును తీసుకునేటువంటి నైంటీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉందండి. సంతానం లేని వాళ్లకు సంతానం కలుగుతుంది. కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఈ వీడియోను వాళ్లకు చేరదీయండి. ఓకేనండి. ఫర్దర్ ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి. Thank you thank you very much.